బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పార్టీ శ్రేణులు, అభిమానులు, సాధారణ ప్రజలు ఉత్సాహంగా జరుపుకున్నారు. జననేతకు అభిమానంతో వినూత్న రీతిలో శుభాకాంక్షలు తెలియజేశారు. క్రీడోత్సవాలు, రక్తదాన శిబిరాల ఏర్పాటుతో పాటు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిమాన నేత ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలోని సిద్దిపేటలోని వెంకటేశ్వర దేవాలయం, ఈద్గా, చర్చిలలో ప్రత్యేక పూజలు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు కేక్ ని కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డిలు మాట్లాడుతూ తెలంగాణ అభివృద్ధికి కేసీఆర్ ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. అన్ని వర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు.
సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ ప్రజలకు అన్ని విధాలా ఆదుకోవాలి, ప్రజలు సుఖ సుఖ సంతోషంతో ఉండాలని ఆశించినటువంటి తెలంగాణలో కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఉద్యమ ప్రస్థానంలో ఏ విధంగా పనిచేసామో అదే ఉద్యమ స్ఫూర్తితోటి ఇటు రైతాంగానికి, ఇటు పేద ప్రజలకు, ఇటు మహిళలకు, సబ్బండ వర్గాల అభ్యున్నతి కొరకు, వారి సంక్షేమం కొరకు కృషి చేసినటువంటి మహానేత కేసీఆర్ గారు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఉండి రాబోయే ఏదైతే ప్రభుత్వం, ఈనాడు జరిగే ప్రభుత్వం ప్రజల కొరకు పాటుపడే విధంగా, ప్రజల క్షేమం కొరకు పాటుపడే విధంగా తప్పకుండా ఉద్యమం అయితే ఏ విధంగా చేస్తామో ప్రతిపక్ష పాత్ర కూడా అదే విధంగా పోషించి ప్రజల సుఖ సంతోషాలే ముఖ్యంగా కేసీఆర్ కాబట్టి అందుకే ఆ కేసీఆర్ గారు వందేళ్ళు బతికి ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రజల బాగోగులను ఆ భగవంతుడు ఆయనకు శక్తిని, ఆరోగ్యాన్ని, స్ఫూర్తిని అందించాలని, వారి కుటుంబానికి కూడా మంచి స్ఫూర్తిని అందించి మరీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాగోగులు చూడాలని తెలియజేసుకుంటూ వారికి.
క్వాలిటీ కారణ జన్మనైనటువంటి మన సిద్దిపేట ముద్దుబిడ్డ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదిన సందర్భంగా మా సిద్దిపేటలోని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అలాగే మా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు అందరూ కూడా మాకు ప్రతి సంవత్సరం అతను పుట్టినరోజు అనగానే మాకు పండుగ వాతావరణం ఉంటుంది. ఎందుకంటే అతను జన్మించి మాకు సిద్దిపేటకు ఎనలేని సేవలు అందించింది కాబట్టి మాకు ఆయన ఎప్పుడూ కూడా మా పాలిట దైవంలాగానే మేము కొలుస్తూ, ఎందుకంటే అతను మొన్నటికి మొన్న కూడా చెప్పిండు, తెలంగాణ ప్రజలకు ఎలాంటి అన్యాయం కాకుండా కాపలా కాపలా దారుణంగా ఉంటా అని మొన్నటి మొన్న కూడా హెచ్చరించిండు. కాబట్టి అతను నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండి మన తెలంగాణకు ఖచ్చితంగా ఉంటే ఆయన తెలంగాణకు ఖచ్చితంగా మేలు మేలు జరుగుతుందని చెప్పి మేము ఆయన నిండు నీళ్ళలో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, సాధించుకున్న రాష్ట్ర అభివృద్ధి కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎనలేని కృషి చేశారని Siddipet municipal councillor Ravinder, B R S నాయకులు గుండు శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో కేసీఆర్ జన్మదినం సందర్భంగా మహిళా విభాగం నాయకులు, ఆటో కార్మికులతో కలిసి కేసీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టిన అనంతరం వారు మాట్లాడారు. ప్రతి సంవత్సరం కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇతర రాష్ట్రాలకు ఆదర్శవంతంగా ఉన్నాయని అన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
కేసీఆర్ గారి తెలంగాణ రథసారథి అయినటువంటి గౌరవ కేసీఆర్ గారి డెబ్బైవ బర్త్డే సందర్భంగా ఈరోజు మన సిద్దిపేట పాత బస్టాండ్లో పేదలకు పండ్ల పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ప్రతి బర్త్డే కూడా మన సిద్దిపేటలో మన గుండుసీన మాజీ కొమరవెల్లి డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతిసారి కూడా ఇది చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి చాలామంది ఈరోజు అందరు హర్షిస్తూ హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు మన తెలంగాణలో మా కేసీఆర్ గారు గవర్నమెంట్ పోయిన తర్వాత మనకి ఏ రకంగా ఇబ్బందులు ఎదురవుతుంది అనేది ప్రతి ఒక్కరిని కూడా కదిలిస్తే వాళ్ళకి అసలు ఏడుపు ఒక్కటే ఇది అవుతుంది తప్ప కానీ ఈ రాజ్యం ఎటుపోతుందనే వాళ్ళు చాలా బాధాకరంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు అందరూ కూడా నిన్ను కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా దీక్షా దివస్ పాత బస్టాండ్ వద్ద ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే పేదలకు పండ్లు పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు కూడా కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మా మహిళామణులు, వారితో పాటు మా కౌన్సిలర్లు, వీరితో పాటు కూడా మా ఆటో యూనియన్ అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా వీరందరికీ కూడా కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎన్ని విధాలుగా కృషి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని కేసరి హనుమాన్ ఆలయంలో మండల పార్టీ అధ్యక్షుడు బెండ మధు, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసి రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ market committee chairman Madasu Srinivas పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రం సాధించి దేశంలోనే ఏ రాష్ట్రంలో అమలు కాని విధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణలో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారని గుర్తు చేశారు.
కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధు, రైతు బీమా, ఇంటింటికి స్వచ్ఛమైన తాగునీరు లాంటి పథకాలతో దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలిచిందన్నారు. గజ్వేల్ నియోజకవర్గం నుండి ఆయన ప్రాతినిధ్యం వహించటం పట్ల కోట్లాది రూపాయలతో నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందన్నారు.
తెలంగాణ జాతిపిత కారణ జన్ముడైన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అరవై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బయో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు గజ్వేల్ రూరల్ మండల్, గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని నాయకులంతా హనుమాన్ దేవస్థానంలో వారి ఆయుధ ఆరోగ్యాలుగా ఉండాలని పూజలు చేసి మళ్ళీ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండి తెలంగాణ ప్రజలకు సేవలు చేయాలని జరిగింది. మేము ఎప్పుడు గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు వారు చేసిన అభివృద్ధి ఈ ప్రాంతానికి మేము ఎప్పుడు మరువం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బైవ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గం నుండి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, ప్రతి గ్రామంలో కూడా పూజలు నిర్వహించి కేసీఆర్ గారికి నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో, ఆయురు ఆరోగ్యాలతో ఉండాలని అన్ని గ్రామాలలో కూడా జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు హనుమాన్ టెంపుల్, కేసరి హనుమాన్ టెంపుల్ దగ్గర పెద్ద ఎత్తున పూజలు ప్రతి ఏటా నిర్వహిస్తాం. ఈసారి కూడా మరి పెద్ద ఎత్తున పూజలు నిర్వహించి మరి హాస్పిటల్స్లో పండ్లు, బ్రెడ్ పంచి, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో చేస్తూ ఉన్నాం.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలో మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మండలంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి శ్రీ స్వయంభూ శంభు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేసీఆర్ డెబ్బైవ జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత చావు నోట్లో తలపెట్టి పోరాడి తెచ్చుకున్న తెలంగాణను అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. అనివార్యంగా జరిగిన తప్పిదాలతో నేడు పార్టీ అధికారంలో లేకపోయినా ప్రజలకు ఆయన సేవలు ఎల్లప్పుడూ గుర్తుకు ఉంటాయని చెప్పారు. కేసీఆర్ ఆయుర ఆరోగ్యాలతో నిత్యం ప్రజలలో ఉండేలా ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయనపై ఉండాలని శంభుదేవుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కనకయ్య, రైతు బంధు సమితి మాజీ కోఆర్డినేటర్ రాగల దుర్గయ్య, మాజీ సర్పంచ్ మహాదేవ్ గౌడ్ పాల్గొన్నారు.
గౌరవ తెలంగాణ జాతిపిత, తెలంగాణ కారణ జన్ముడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా కొండపాక మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దుద్దెడ శంభు దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. అలాగే కొండపాక మండలంలోని అందరూ ప్రజాప్రతినిధులు, పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కొండపాక మండల ఎంపీపీ రేగల్ల సుగుణ దుర్గయ్య గారు, వీరందరూ కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడికి రైతు బంధు సమితి జిల్లా సభ్యులు దోమల ఎల్లం గారు, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడికి రావడం జరిగింది. వీరందరి సమక్షంలో వీరందరి సమక్షంలో ఇక్కడ కొండపాక మండలంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరి మధ్యలో పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది.
భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. వారు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి కలకాలం జీవించాలని చెప్పి ఈరోజు శంభుదేవాలయ దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి సాధించినటువంటి తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి పది సంవత్సరాల పాటు పూర్తి సేవలు అందించినటువంటి మా ముఖ్యమంత్రి గారు వారు సంపూర్ణంగా జీవించి ఒక చిన్న ఏమరపాటుతో జరిగినటువంటి పొరపాటు వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రము మరొక్కసారి పరుల చేతికి పోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షల కోసం అని చెప్పి మళ్ళీ మరొక ఉద్యమాన్ని వారు ముందుకు తీసుకువెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో వారు గతంలో చేసినటువంటి ప్రాజెక్టులను పూర్తి స్థాయి నిర్మాణం తొందరలోనే వారు కోలుకొని మరొక ప్రజా ఉద్యమాన్ని నిర్మ నిర్మించాలని చెప్పి.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను ఉమ్మడి కొండపాక మండలం కోఆపరేటివ్ వైస్ చైర్మన్ అమరేందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని తెలుగు తల్లి విగ్రహం వద్ద కేసీఆర్ డెబ్బైవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పీఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పేద ప్రజల అభ్యున్నతి కొరకు ఎల్లవేళలా కృషి చేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని మండల కేంద్రంలోని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. తెలంగాణ ప్రజల అభ్యున్నతికి కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గడప గడపకు చేరాయని, అందులో ఆయనకు మరెవ్వరూ సాటిరారని చెప్పారు. ఎల్లప్పుడూ తామంతా కేసీఆర్ బాటలో ఉండి ప్రజల సంక్షేమం, అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు ఐలయ్య, మండల కోఆప్షన్ సభ్యుడు ఎండి అజ్ముద్దీన్ పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై కుకునూర్పల్లి. ఈరోజు మా కుకునూర్పల్లి గ్రామంలో మండల హెడ్ క్వార్టర్స్లో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారి డెబ్బైవ డెబ్బైవ జన్మదిన ఉత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈరోజు నిజంగా చెప్పాలంటే మన తెల రానున్న తెలంగాణ సాధించినటువంటి చంద్రశేఖరరావు గారు ఈ డెబ్బై కాకుండా నిండు నూరేళ్ళు జీవించి మన తెలంగాణ కూడా దిక్సూచిగా పనిచేయాలని ఆయన ఆలోచనలే ఈరోజు ప్రపంచంలో, దేశంలో కూడా మన రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టినటువంటి మహా వ్యక్తి. ఈరోజు ఆయన లేని లోటు ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. కాబట్టి ఆయన అందరి ఆశీర్వాదాలతో నిండు నూరేళ్ళు ఇంకా పరిపాలించాలని, కాబోయే రోజుల్లో ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కుకునూర్పల్లి.
ఈరోజు మన తెలంగాణ జాతిపిత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదినోత్సవ వేడుకలను కుకునూరుపల్లిలో ఘనంగా నిర్వహించడం జరిగినది. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఆ భగవంతుడు పూర్తి ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదించి ఈరోజు తెలంగాణ ప్రజలు ఒక చిన్న తప్పిదం వల్ల మేము మోసపోయామని బాధపడుతున్నారు. మళ్ళీ కేసీఆర్ గారి యొక్క సేవలను వాళ్ళు కోరుకుంటున్నారు. భగవంతుడు వారికి పూర్తి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించి తెలంగాణ రాష్ట్రానికి గతంలో చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించి తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించిన కేసీఆర్ గారు మళ్ళీ భవిష్యత్ తరాలకు భవిష్యత్తులో కూడా మళ్ళీ తన యథాస్థానంలోకి వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రిగా మన తెలంగాణ రాష్ట్రానికి తన అనుకున్న లక్ష్యం వరకు కొనసాగించాలని, సేవలు చేయాలని చెప్పి అంతటి శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రం శివారులోని బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఎంపీపీ బాలకృష్ణ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ అభివృద్ధికి కేసీఆర్ ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు.
మా తెలంగాణ రథసారథి, ఉద్యమ నాయకుడు, గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వారిది జన్మదినం సందర్భంగా వారు చేసినటువంటి సేవలను మేము మా మండలం పక్షాన కొనియాడుతూ, మండలమే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా వారు చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయి. రైతులకు నీళ్లు తెచ్చి బీడుపడ్డటువంటి భూములను అవి మాగాని భూములుగా మార్చి ఎన్నో సస్యశ్యామలమైన పంటలు పండించే స్థాయికి తీసుకొచ్చిందంటే వారి కృషి వారి కృషి ఎంతగానో ఉన్నది. దానికి తోడుగా గ్రామాలల్లో డెవలప్మెంట్ అంటే గత పది సంవత్సరాలల్లా ఒక అరవై డెబ్బై ఏళ్ళ నుంచి చేసినటువంటి ప్రభుత్వాలు చేయని పని ఈ పది సంవత్సరాలల్లా గౌరవ కేసీఆర్ గారు చేసిందంటే అంతకంటే గొప్పది మరొకటి ఉండదు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆ పార్టీ మండల అధ్యక్షుడు అంజిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెట్టిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతలు స్వీకరించి పేదల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. కార్మిక, కర్షక, రైతుల సంక్షేమమే లక్ష్యంగా కృషి చేయడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో కేసీఆర్ మరోసారి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. అనంతరం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని రోగులకు కేసీఆర్ జన్మదినం పురస్కరించుకుని పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M P P Sailu, vice M P P police రాజులు పాల్గొన్నారు.
మిడిదొడ్డి మండల కేంద్రంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మిడిదొడ్డి గ్రామంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన తెలంగాణకు తాగునోట తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చి అన్ని విధాల తెలంగాణను ముందుకు తీసుకొచ్చి నీళ్లు, నిధులు, నియామకాలు విధంగా కష్టపడి పనిచేసిన పనిచేసి చేసింది కాబట్టి ఇంకా ముందు ముందు కూడా మళ్ళీ కూడా ముఖ్యమంత్రి రాబోయే ఎలక్షన్లలో తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, మన వైస్ ఎంపీపీ గారికి, మన సర్పంచపురం అధ్యక్షుడు బాలరాజన్న గారికి, గ్రామ పార్టీ అధ్యక్షుడు బాబు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని రాంపూర్ మాధవానంద శారదా క్షేత్రంలో స్ఫటికలింగేశ్వర స్వామికి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో రెండు ఎంపీ స్థానాలతో జాతీయ పార్టీలను ఏకధాటిపైకి తీసుకొచ్చి రాష్ట్రాన్ని సాధించిన గొప్ప నాయకుడు మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక నీళ్లు, నిధులు, నియామకాలతో ముందుకు సాగి అహర్నిశలు కేసీఆర్ అభివృద్ధిపై దృష్టి సారించినట్లు గుర్తు చేశారు. ఎన్నో ఏళ్ల కల కలగానే మిగిలిపోయినా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు తెలంగాణ సమాజం రుణపడి ఉండాలన్నారు. అనంతరం ఆలయం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ బాసిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, ఎంపీటీసీలు సుతారి లలితా రమేష్, కొమ్ము శరత్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొమురయ్య పాల్గొన్నారు.
మన కారణ జన్ముడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకుడు మన కేసీఆర్ గారి డెబ్బైవ జన్మదినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మన తొగుటలోని రాంపూర్ మలంద శారదా క్షేత్రంలో స్ఫటిక లింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అలాగే మొక్కలు మాట్లాడడం జరిగింది. ఈయన కొద్ది రోజులుగా కొద్ది రోజుల క్రితం అనారోగ్యం బాధ బాధపడుతున్న కేసీఆర్ గారు సంపూర్ణ ఆరోగ్యంతో బయటకు రావాలని, అలాగే పూర్వ శక్తి యుక్తులతోటి మన బీఆర్ఎస్ పార్టీని మరొకసారి భవిష్యత్తులో అధికారంలోకి తీసుకురావాలనే విధంగా స్వామివారి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కూడా ఈరోజు ప్రత్యేక ప్రయాణం చేయడం జరిగింది. తెలంగాణ అనేది ఒక కలగా మిగిలిన సందర్భంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో కావచ్చు, తదనంతరం కావచ్చు, మొత్తం మీద తెలంగాణ కోసం ఎంతోమంది ఉద్యమం చేసినప్పటికీ, ఎన్ని పార్టీలు పెట్టినప్పటికీ కూడా ఎవరికి ఎవరి తరం కాని సందర్భంలో కేసీఆర్ గారు ఒక అకుంఠిత దీక్షతోటి టీఆర్ఎస్ పార్టీని స్థాపించి ప్రత్యేక తెలంగాణ వచ్చే వరకు కూడా పోరాటం చేసి తెలంగాణ సాధించిండు.
భగీరథుడు, కారణ జన్ముడు, తెలంగాణ జాతి జాతిపిత అనబడే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి తొగుట మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు కోట్లింగాల గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.